ఇక ఈ షోర్ టెంపుల్ యొక్క హిస్టరీ నాకు తెలిసినంత వరకు మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. కాస్త చివరి వరకు అయితే వినండి. ఈ షోర్ టెంపుల్కి మరొక పేరు ఉంది. ఆ పేరు ఏమిటంటే జలశయన. అంతేకాదు, ఈ షోర్ టెంపుల్ మీరు బాగా గమనించినట్లయితే గన ఒక పిరమిడ్ ఆకారంలో చూడడానికి చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మరో అద్భుతం ఏమిటంటే మీకు ఆలయం చుట్టూ ఎటు చూసినా కూడా నంది విగ్రహాలతో చూడడానికి చాలా కనువింపుగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఈ షోర్ టెంపుల్ని 1200 సంవత్సరాల క్రితం కట్టారట. మీరు ఇక్కడ చూస్తున్నటువంటి దేవాలయం ఏదైతే ఉందో ఇటువంటి దేవాలయాలు పూర్తిగా 7 ఉండేవంట. మరి మిగతా 6 ఏమయ్యాయి బ్రదర్ అంటే, మిగతా 6 సముద్ర గర్భంలో కలిసిపోగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ టెంపుల్ ఏదైతే ఉందో 2004లో వచ్చినటువంటి సునామీ సమయంలో బయటపడిందట. It's wonder.